చూడండి, ఇవైతే నా పెళ్లి పట్టు చీరలు అనమాట. ఇది ఒకటి మామూలుగా పెద్ద చీరలు అని చెప్పేసి మా పల్లెటూర్లలో కంపల్సరీగా అంటే పట్టు చీరలే పెద్ద చీరలు అంటారనమాట. మామూలుగా పెళ్ళిళ్ళప్పుడు అంటే ఆ పట్టు చీరలకి అమౌంట్ ఇంత అంత ఇవ్వాలని చెప్పేసి పెళ్లి కొడుకు వాళ్ళతో రికమెండ్ చేసి తీసుకుంటారనమాట. ఆ విధంగా ఈ చీర ఒకటి, అదేవిధంగా ఈ చీర ఒకటి, నాకైతే రెండు చీరలు అయితే తీసుకోవడం జరిగిందండి. చూడండి, ఇది ఒకటి, అదేవిధంగా ఈ చీర ఇంకొకటి అండి. ఇవి రెండు చీరలు కూడా నాకైతే పెళ్ళి టైంలో తీసుకున్నాము. కానీ ఆ బ్లౌజులు అయితే ఈ విధంగా కుట్టించుకున్నాను అండి. అప్పుడు వచ్చేసి బ్లౌజులు ఈ విధంగా కుట్టించుకుంటే ఇవి ఈ బ్లౌజులు ఇప్పుడు సెట్ కావట్లేదు అనమాట. చూడండి, ఈ శారీలోకి బార్డర్ కలరు బ్లౌజ్ వచ్చిందనమాట. దానికి వచ్చేసి నేను ఈ విధంగా వర్క్ చేయించుకొని అప్పుడైతే నా పెళ్లి టైంలో కుట్టించుకున్నానండి. ఆ ఫ్యాన్స్ పెట్టించుకున్నాను. చూడండి, ఆ ఫ్యాన్స్ పెట్టించుకొని కుట్టించుకున్నా. బట్ నాకు ఇప్పుడు ఈ బ్లౌజెస్ అయితే సరిపోవట్లేదు. దీంట్లో కూడా ఇది అనమాట, ఈ మెరూన్ కలర్కి ఈ కలర్ బ్లౌజ్ వచ్చిందనమాట. ఇది దీనికంటే కాస్ట్ తక్కువ కాబట్టి దీనికి లైట్గా వర్క్ ఈ విధంగా అయితే చేయించుకొని కుట్టించుకున్నా అండి. బట్ ఇప్పుడు నాకు ఇవైతే సరిపోవట్లేదు అనమాట. కాబట్టి దీనికి రీప్లేస్మెంట్ అయితే నేను చేసుకున్నానండి. ఇప్పుడు ఈ శారీలోకి నేను ఇప్పుడు ఈ బ్లౌజ్ తీసుకొని చూడండి, ఇది వచ్చేసి మగ్గం వర్క్ కాదండి, ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకున్నాను. ఈ విధంగా కట్ వర్క్ చేయించుకున్నానండి. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, దీంట్లోకి మ్యాచ్ అయ్యేలాగా ఫ్లవర్స్ అయితే వేశారు. చూడండి, ఈ విధంగా ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకొని ఈ విధంగా అయితే ఇప్పుడు స్టిచ్ చేయించుకున్నానండి. ఈ కలర్ చూడండి, ఈ విధంగా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే ఇంత కాస్ట్ పెట్టి శారీ తీసుకొని ఇప్పుడు ఈ బ్లౌజెస్ సరిపోక మనం పక్కకు పెట్టేస్తున్నాం కదా, కాబట్టి అలా కాకుండా ఇప్పుడు నేనైతే ఆ పట్టు బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా అయితే నేనైతే డిజైన్ చేయించుకున్నానండి. ఇంకొక శారీలో కూడా ఈ విధంగా అయితే చేయించుకున్నాను. చూడండి, ఇది బార్డర్ ఇది ఉంది కదా కలరు, దీనికి మ్యాచ్ వచ్చేసి ఈ విధంగా అండి. చూడండి, ఇది నార్మల్ వర్క్ అనమాట. ఇది కూడా ఎంబ్రాయిడరీ వర్కే, నా పట్టు వర్క్ మగ్గం వర్క్ కాదండి. చూడండి, ఈ మెరూన్ కలర్ శారీకి బార్డరు ఈ విధంగా ఉంది కదా, కాబట్టి అలాంటి బ్లౌజ్ పీసే తీసుకున్నానండి. ఆ పట్టు ఈ విధంగా ఆ పట్టు బ్లౌజ్ పీస్ తీసుకొని చూడండి ఈ విధంగా అయితే డిజైన్ చేయించుకున్నాను అనమాట. ఇది కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. నేనైతే మగ్గం వర్క్ అయితే వేయించలేదు. అది కొంచెం కాస్ట్తో కూడిన పని కదా, ఎందుకు నాకు ఆల్రెడీ ఇవి చాలా సంవత్సరాలు అయింది కదా బ్లౌజ్ శారీస్ అని చెప్పేసి నేను ఆ వర్క్ అయితే చేయించలేదండి. చూడండి, హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా వచ్చింది. చాలా అంటే చాలా బాగా సెట్ అయిందండి. చూడండి ఈ విధంగా ఇదైతే నార్మల్ వర్క్ అండి, ఇదైతే కట్ వర్క్, ఇదైతే నార్మల్ వర్క్ చేయించి ఈ విధంగా నేను శారీస్ అనేవి వేస్ట్ కాకోకుండా దాంట్లోకి నేనైతే బ్లౌజు ఈ విధంగా సెట్ చేసుకున్నానండి. ఇప్పుడు నాకు కొంచెం హ్యాపీగా ఉందండి. ఎందుకంటే వేలకు వేలు పట్టు చీరలు తీసుకొని అప్పుడు బ్లౌజెస్ ఇప్పుడు సెట్ కావట్లేదని బాధపడుకుంటూ ఉండడం కంటే ఈ విధంగా సెట్ చేసుకుంటే బెటర్ ఏమో అని నేను అయితే ఈ విధంగా చేసుకున్నానండి. మీకు ఎలా ఉన్నాయో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా నచ్చాయి. మీరు ఏమైనా ఈ విధంగా ట్రై చేశారా, ఎలా చేశారా అనేది నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే పెళ్లి తర్వాత ఆల్మోస్ట్ అమ్మాయిలకి సైజెస్ అయితే చేంజ్ అవుతాయి కదా డెలివరీస్ తర్వాత. సో నాకు కూడా అదే ప్రాబ్లం వల్లనే నాకైతే బ్లౌజెస్ అయితే మళ్ళా రీమోడల్ అయితే చేసుకోవాల్సి వచ్చింది. Bye friends.